హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు వీడియో వచ్చేసి ముందు భాగం. ముందు భాగంలో మనకి ఎన్ని పాయింట్స్ తోటి బ్లౌజ్ కటింగ్ విధానం అయితే పూర్తవుతుంది సింపుల్ గా. మళ్ళీ చాలా మంది తప్పు చేసేది ఏంటంటే ముందు నెక్కు చిన్న తీసుకోమంటారు కొలతకి ఇచ్చేవాళ్ళు. మనం చిన్న చేసినప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా మెజర్ చేయాలి, షేప్ పట్టి ఎలా మెజర్ చేయాలి అనేది చాలా మంది డౌట్ వస్తుంది. ఇది ఒక చిన్న పాయింట్ తోటి మీరైతే వీడియో చూసేయండి, చూడండి, మనకు డౌట్లు వస్తుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం బ్యాక్ పార్ట్ పెట్టుకొని అయితే ముందు భాగం మొత్తం డ్రా చేసుకున్నాం కదా. ప్రతి పాయింట్ పాయింట్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసి తీసేసి అనగానే మనం ఏం చేయాలి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం క్రాస్ పట్టి అంటే కింద వెనక భాగం నుంచి మైనస్ టూ ఇంచెస్ అయితే ఫస్ట్ పాయింట్ వేసుకొని ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి మనము ఈ చంక భాగంలో నుంచి వచ్చిన పాయింట్ హాఫ్ ఇంచు మైనస్ చేసేయాలి, అంటే లోతు తీయాలి. దీనికి లోతు ఇలా మార్క్ చేసుకుంటే మనం కట్ చేసేటప్పుడు ఇక్కడ తీసేసాం. తీయాలంటున్నారు, ఇక్కడ తీసేయాలంటున్నారు, ఇక్కడ తీసేయాలని కొత్త వాళ్ళకి అర్థం కాదు కదా. మనం మార్క్ విధానంగా ఇలా కట్ పెట్టేసుకొని కట్ చేసేటప్పుడు తీసేయాలన్నట్టు. ఇది కూడా అంతే పాయింట్. సెకండ్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఏం చేస్తారు చాలా మంది పొరపాటు, ఈ పాయింట్ కి మనం హుక్స్ పట్టి పట్టుకోవాలన్నా కాజా పట్టి పట్టుకోవాలన్నా మెడ ఎలా మెజర్మెంట్ చేయాలి అన్నది డౌట్. ఫస్ట్ మనం బ్లౌజ్ తీసుకొని ఆ బ్లౌజ్ లో నుంచి హుక్స్ పట్టి పట్టుకొని మెజర్మెంట్ చేయాలి. హుక్స్ పట్టి ఎందుకు పట్టుకోవాలి, కాజా పట్టి పట్టుకుంటే ఏమవుతుంది అని మీ డౌట్ కదా. కాజా పట్టి అనేది మనం పెంచుతాం కదా, పెంచడం వల్ల ఈ అంటే పెంచుడు పట్టి అంటారు దీన్ని. చూడండి, కా ఈ కుట్లేసి దా మన దారాలు వేసుకుంటాం కదా, ఇవి కాజాలు, దానికి పెంచుతాం కాబట్టి అది పెంచుడు పట్టు అంటారు. హుక్స్ పట్టు అంటే ఇలా ఫోల్డ్ అవుతుంది కాబట్టి అది కరెక్ట్ ఉంటుంది అన్నట్టు మెజర్మెంట్. దాని ద్వారా నెక్కు కాజాపట్టి ద్వారా నెక్కు పెద్దగా అయిపోతుంది. ఈ నుంచి ఇందాక మెజర్ చేస్తాం కాబట్టి పెద్దగా అయిపోతుంది. అందుకే ఎప్పుడు కానీ నువ్వు లెఫ్ట్ పెట్టుకో రైట్ పెట్టుకో ఉక్సు కాజాలు, దానికి మనం మాత్రం ఉక్స్ పట్టే పట్టుకోవాలి. పట్టుకునే ముందు మనం ఇక్కడ వచ్చిన మార్క్ కంటే కుట్టుకు తక్కువ పెట్టుకోవాలి. ఇలాగా ఈ కుట్టు దగ్గర నుంచి పెట్టేసుకొని ఇలా లైన్ ఉంటది కదా, ఈ లైన్ ప్రకారంగా మనం ఇలా రౌండ్ తిప్పుకోవాలి. ఈ ఈ లైన్ కూడా మనం పెద్దగా ముందే వేసేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు నెక్కి ఇక్కడ వరకు వచ్చింది, లైన్ టచ్ అయ్యే వరకు ఇక్కడికి వచ్చింది. కానీ వాళ్ళకి హాఫ్ ఇంచ్ తక్కువ కావాలి. తక్కువ కావాలన్నప్పుడు హాఫ్ ఇంచ్ మీదికి పెట్టేసుకోవాలి కదా. పెట్టుకున్న తర్వాత మన డౌట్ క్లియర్ చేసుకోవడానికి హుక్స్ పట్టి నుంచి మనం ఇది మెజర్మెంట్ చేసుకుంటాము. ఇది ఇక్కడికి వచ్చింది, మనం వన్ ఇంచ్ పెట్టుకుంటాం. కానీ ఇది మీదికైనప్పుడు ఇది వాళ్ళకు పొడవు అనిపిస్తుంది. కానీ కొంతమంది హుక్స్ పట్టి కాజపట్టి పొడవు వస్తే తొడగలేరు. కానీ ముందు బాగా నెక్కు చిన్నగా అయినప్పుడు ఇది పొడవు అయిపోతుంది కాబట్టి మనం ఎక్కడ తగ్గించాలి, తగ్గిస్తే మనకు బ్లౌజ్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని డౌట్ ఉంటుంది. అది నేను చెప్తాను. సో మనం ఫస్ట్ అయితే మార్క్ పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం ఇది third point, neck fourth point వచ్చేసి హుక్స్ నుంచి ఇక్కడ చూసుకోవడం. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ పాయింట్, మనము ఈ ప్లేస్ నుంచి అంటే హుక్స్ పట్టి ప్లేస్ నుంచి మనం చూసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ చాలా మందికి ఏం డౌట్ వస్తుందంటే ఉక్సు పట్టి నుంచి నేను ఈ షేప్ వచ్చిన ప్లేస్ వరకు కొలుసుకోమన్నా, అదే ఈ డాట్ అనుకోని ఇక్కడ వరకే కొలుసుకున్నాడు కాదు. ఎందుకు కొలుసుకోమన్నా అంటే మన పాయింట్ అనేది ఈ డాట్ అనేది చాలా మంది ఏం చేస్తారంటే మనకి ఇది ఎలా మధ్యలో పెట్టాలనా, ప్లస్ ఇది ఇక్కడ పెట్టాలనా, ఈ పాయింట్ ఇక్కడ పెట్టాలనా, ఈ ఈ పాయింట్ని ఏడ ఎండ్ చేయాలని తెలియదు. ఆ తెలవడం కోసం ఈ పాయింట్ అండి. మీకు ఇలా పెట్టుకుంటే క్రాస్ ఉంటది కాబట్టి క్రాస్ లో మనం పెట్టుకుంటే అర్థం కాదు, అందుకే ఇలా స్ట్రేట్ గా పెట్టుకోమని చెప్తున్నాను. చాలా చిన్న పాయింట్ ఇలా స్ట్రేట్ గా ఈ పాయింట్ వచ్చిన ప్లేస్ వరకు ఇలా పట్టుకోమంటున్నాను. పట్టుకునేటప్పుడు మనం ఈ క్లాత్ అనేది ఉక్స్ పట్టేసేటప్పుడు కుట్టు పోతుంది కదా, మనం కుట్టు ఆ కుట్టుతో వదిలేసేయాలి. ఆ కుట్టు వదిలేసిన ప్లేస్ నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోండి. ఎక్కడైనా సరే మీకు ఇక్కడనే వేయాలి ఇక్కడనే వేయాలని కాదు, ఈ లైన్ మీద ఎక్కడైనా సరే ఈ చేసేటప్పుడు వచ్చిన పాయింట్ మనకు ప్లస్ లో వన్ వన్ లైన్ అనుకోండి, మనం ప్లస్ చేస్తాం కదా, పైనుంచి వచ్చేది కలిపితే ప్లస్ అయిపోతుంది. ఈ లైన్ ఇక్కడికి వచ్చింది అన్నట్టు. నెక్స్ట్ ఈ పాయింట్ మన ఫిఫ్త్ పాయింట్. ఇప్పుడు ఈ పై నుంచి వచ్చే చెస్ట్ పాయింట్ సిక్స్త్ పాయింట్. ఇదిగో ఈ ప్లేస్ నుంచి మనకి ఈ ప్లేస్ రావాలి, ఈ పాయింట్ కావాలి. ఈ పాయింట్ సిక్స్త్ పాయింట్. ఈ సిక్స్త్ పాయింట్ లో మనం ఎలా పట్టుకోవాలి, ఈ షోల్డర్ మెజర్మెంట్ నుంచి మిడిల్ చేసి ఈ ప్లేస్ నుంచి ఇలా పట్టుకోవాలి. కుట్టుకు ఉంది కదా ఈ కుట్టు, ఇలా పట్టుకొని లాగద్దు, సాగదీయద్దు, ఏం చేయొద్దు. ఈ పాయింట్ ఉంది కదా, ఇది ఇలా పట్టుకోవాలి. క్రాస్ కట్టింగ్ కాబట్టి కొంచెం లాగడం అదే. అంటే ఈ పాయింట్, ఈ పాయింట్ ఇక్కడికి ఉంది కదా, మనం ఈడ పెట్టినాం కదా, కాదు, ఇగో ఈ ప్లేస్ లో ఇట్లా పొడవుగా వేసుకోండి, ఈ ప్లేస్ లో ఈ లైన్ చేసుకోండి. ఈ రెండు కలిపిన పాయింట్ మనకి ఈ పాయింట్. వీడేసినావు కదా మళ్ళీ ఈడికి తెచ్చినావు అంటే ఇది టూ కక్ నేను ఏది చెప్పినా కదా, ప్లస్ లో ఒక లైన్ వేసుకున్నాము, అది ఎంత పొడవు అని వేసుకోండి. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి వచ్చే లైన్ ఆ లైన్ లో ఏడ కలిస్తే అది మధ్యలో లైనే మనకు పాయింట్ అన్నట్టు. ఇది పాయింట్ అసలు. ఈ పాయింట్ని మనము ఇలా పెట్టుకొని మళ్ళీ మెజర్ కిందికి వరకు చేసుకోవాలి. ఇలా అంటే ఈ లైన్ వరకు, ఈ లైన్ కంటే కొంచెం ఎత్తు ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం మాత్రం లైన్ మీదనే మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ కంటే మీదికి ఉండొద్దు, కిందికి ఉంటే ప్రాబ్లం కాదు. లైన్ కంటే మీదికి చెస్ట్ పాయింట్ అసలు ఉండొద్దు. వెనక భాగం కంటే మనం పెంచుకున్నా కానీ ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. పెంచుకున్నప్పుడు చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో, మీరు చూడండి. నెక్స్ట్ అనేది మళ్ళీ మనకి ఇప్పుడు ఈ పాయింట్ వచ్చింది, ఈ పాయింట్ మళ్ళీ దీనికి స్ట్రేట్ గా మీకు ఇట్లా పెట్టేటప్పుడు మీకు అది ఇది క్రాస్ అయిపోయింది అనుకోండి, ఆ క్రాసులు ఎట్లా తెలుసుకోవాలి, ఇక్కడ నుంచి మనకు మూడున్నర ఇంచులు వచ్చింది, ఈ లైన్ నుంచి కూడా మూడు, ఇక నేనే పెడితే క్రాస్ పెట్టేసి మూడున్నర ఇంచుల దగ్గర పాయింట్ వచ్చింది. ఈ మూడున్నరకు ఇప్పుడు స్కేల్ తోటి ఇలాగే లైన్ చేసేసుకోండి పొడవు.
ఇది పాయింట్. కానీ మనకి హుక్స్ పట్టి పొడుగు తొడగలేము. ఇప్పుడు దీన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఈ పాయింట్ కలిపేసి దీన్ని ఈ మైనస్ టూ ఇంచెస్ చేసిన దగ్గరికి సేమ్ లైన్ ఎలా ఉందో అలా కలిపేసినాం. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం పూర్తిగా అయింది. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఈ నెక్ పాయింట్ చిన్నగా పెట్టినప్పుడు మనకి ఇది పెద్దగా కావద్దు. దీన్ని ఎలా చేంజ్ చేయాలి? ఇగో ఇప్పుడు ఇది ఎంత పెంచినామో మనం ఇది అంత తగ్గించుకోవచ్చు. దీనివల్ల మాత్రం ఏమి ప్రాబ్లం కాదు. ప్రాబ్లం అవుతుందా అని అడుగుతారు కదా, అసలు ఏమీ కాదు. కానీ షేప్ గీయడంలో మీకు మా డాట్ వేయడంలో కొంచెం తేడా అవుతుంది. షేప్ గీయడంలో ఇలా కరువు తెచ్చుకోండి. ఇది పెద్ద కాదు కానీ షేప్ అనేది కరెక్ట్. లేదు ఇలా గీసేసుకుంటాం మేము తక్కువ పెట్టుకుంటామంటే దీంట్లోనే మనకి ఇక్కడ ఫిట్టింగ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇంతేనండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఆరు పాయింట్లతోటి మనకు బ్లౌజ్ ముందు భాగం కటింగ్ విధానం అవుతుంది. ప్లస్ మనం ముందు భాగం నెక్ చిన్న చేసినప్పుడు మనం ఇది మారుస్తే మనకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అనేది మన వీడియో అండి. Okay, bye.